Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి నియోజకవర్గం రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బిజెపి పది స్థానాలు గెలుచుకుంటుందని బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ధీమా. విజన్ భువనగిరి పార్లమెంట్ పేరుతో భువనగిరి పట్టణ శివారులో ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జిల్లా అధ్యక్షుడు పివి శ్యాంసుందర్రావు, టీజేయు రాష్ట్ర అధ్యక్షులు కప్ర ప్రసాదరావు నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజలు దేశంలో సురక్షితంగా ఉన్నారని బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు తెలిపారు.
మిషన్ భువనగిర్ విజన్ భువనగిర్ అనేటటువంటి ఒక కార్యక్రమము జిల్లా అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ శ్యామ్ సుందర్ గారు, అదేవిధంగా కప్పర ప్రసాద్ గారు దాన్ని అధ్యక్షత వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి అనేక సమస్యల గురించి చర్చించారు. రేపు భారతీయ జనతా పార్టీకు మనం ప్రభుత్వానికి ఏర్పాటు చేయడానికి మనము భువనగిరి నుంచి మద్దతు పలకాలే కేంద్రంలో అనేటటువంటి ఆలోచనతో ఈ సభకు చాలామంది భువనగిరి నియోజకవర్గంలో ఉన్న మేధావులు రావడం జరిగింది. ఈ మేధావులందరూ కూడా ఈరోజు చాలామంది వారి యొక్క అభిప్రాయం చెప్పారు.
ప్రజలకు బీజేపీ పట్ల విశ్వాసం ఉందన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి అనుకూలంగా ఉన్నదాన్ని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోలేదని ఆయన విచారం వ్యక్తం చేశారు.
నిజంగా ఈరోజు భారతదేశము నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో సురక్షితంగా, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమ బాటలో నడుస్తున్న విషయాన్ని మనం అందరూ కూడా గుర్తించడం జరిగింది. నాకు పూర్తి నమ్మకం ఉంది, రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భువనగిరితో పాటు తెలంగాణలో పది సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుంది. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రపంచంలో భారతదేశము ఆర్థిక రంగంలో ఐదో స్థానంలో ఉండటం కానీ, లేకుంటే ఈ దేశంలో మార్పులు రహదారులు కానీ, ఇంకా ఇక్కడ పారిశ్రామిక ఒక కేంద్రాలు కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఒక వారికి ఏవైతే నూతనంగా అయినటువంటి ఒక మార్కెట్ సపోజ్ పెంచడంలో కానీ, రైతు కేంద్రాలు కానీ, ఇవన్నీ కూడా ఏదైతే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో దానివల్ల రైతులు, అదేవిధంగా విద్యావంతులు, విద్యార్థులు, ఈ యొక్క దేశంలో ప్రజలు స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్ ఇవన్నీ కూడా డెవలప్మెంట్లో వారు చూశారు. కాబట్టి పూర్తిగా నాకు నమ్మకం ఉంది, ఏ ఒక్క పార్టీ కూడా లేకుంటే ఏ కూటమి కూడా నరేంద్ర మోదీ గారిని ఎదుర్కోలేదు. ఈసారి భారతదేశంలో మరొక్కసారి బీజేపీ ప్రభుత్వం వస్తుంది. అందులో తెలంగాణ నుంచి పది మంది ఎంపీలు తెలంగాణ వారికి బహుమానంగా ఇస్తారని చెప్పేసి నమ్ముతా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీజేపీ నాయకులు, పార్టీలకు అతీతంగా సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.